నమస్కారం సార్.
నమస్తే.
సార్, సిద్దిపేట కలెక్టర్ గన్మెన్ తన భార్య పిల్లల్ని చంపేసి తను కూడా గన్తో కాల్చుకొని చనిపోయాడు సార్. సో ఇప్పుడు ఆ ఘటన అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరినీ షాక్ గురి చేసింది. మరి ఏ- ఎవరు అతను, అతని డీటెయిల్స్ ఏంటి, ఏం జరిగింది సార్ అసలు?
యా, సిద్దిపేట కలెక్టర్ ప్రశాంత్ జీవన్ పాటిల్, ఆయన దగ్గర ఒక గన్మ్యాన్ పనిచేస్తున్నాడు.
మ్మ్.
అతని పేరు ఆకుల నరేష్.
ఓకే.
అతను నిన్న మార్నింగ్ అరౌండ్ లెవెన్ ఓ క్లాక్కి స్కూల్ నుంచి ఇంటికి పిల్లల్ని తీసుకొచ్చాడు. యూనిఫామ్లో ఉన్నారు పిల్లలు. బాబు రేవంత్ ఫస్ట్ క్లాసు, పాప హిమశ్రీ యూకేజీ. ఇద్దరిని ఇంటికి తీసుకొచ్చి ముందుగా పిల్లల్ని కాల్చేశాడు గన్తో. తర్వాత భార్యని గన్తో కాల్చేశాడు. తర్వాత తను కాల్చుకొని చనిపోయాడు. ఈ కాల్పుల శబ్దం విని పక్కింటి వాళ్ళు వచ్చి చూసేసరికి మొత్తం నలుగురు కూడా బ్లడ్లో పడున్నారు. దాంతో వాళ్ళు వాళ్ళ బ్రదర్కి ఫోన్ చేశారు. వాళ్ళ బ్రదరు పోలీసులకి ఫోన్ చేస్తే పోలీసులు వచ్చి విచారణ జరిపారు. సిద్దిపేట సిపి శ్వేత మీడియాతో మాట్లాడారు. ఆమె ఇప్పటివరకు మా ప్రాథమిక విచారణలో ఏంటంటే ఇతనికి అప్పులు ఉన్నట్టు తెలిసింది, అప్పుల కోసమే ఇతను ఆత్మ**హత్య చేసుకున్నట్టు తెలిసింది, విచారణ జరుపుతున్నామని ఆమె చెప్పారు.
మ్మ్.
సో అసలు ఇతను ఎందుకు చేసుకున్నాడు ఏంటన్నప్పుడు, వీళ్ళది చిన్నకొండూరు మండలం రామునిపట్ల అనే గ్రామం. టూ థౌజండ్ థర్టీన్లో ఆర్మడ్ రిజర్వ్ కానిస్టేబుల్గా ఇతని లైఫ్ని స్టార్ట్ చేశాడు. తర్వాత మెల్లమెల్లగా ఇతనికి కొంత క్యాసినోలు, ఆన్లైన్ బెట్టింగ్లు ఇవి అలవాటైనాయి. అలవాటయ్యి మెల్లమెల్లగా ఆన్లైన్ బెట్టింగ్లో ఫుల్ టైము ఆడడం మొదలుపెట్టాడు. టైం ఉన్నప్పుడంతా ఇంకా ఆన్లైన్ బెట్టింగ్లు ఆడుతున్నవాడు. ఈ క్రమంలో ఏంటంటే భార్య, ఆమె ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. సో ఆమె కూడా ఇది గమనించింది. మొదట్లో ఆమెకు తెలియదు, ఏదో కంప్యూటర్లో చూసుకుంటున్నాడు అనుకునింది. మెల్లమెల్లగా ఆమెకు అర్థమైంది ఇతను బెట్టింగ్ చేస్తున్నాడని. ఫస్ట్లో ఇతను కొంత డబ్బులు కూడా వచ్చాయి. సో ఆ ఉత్సాహంతో ఇతను ఇంకా రెచ్చిపోయాడు. మెల్లగా పో డబ్బులు పోతున్నాయి. పోయే క్రమంలో ఇతను ఏంటంటే ఎక్కడ నాకు తెలుసు ఎలా ఆడాలో, డబ్బులు మళ్ళీ వస్తాయి, ఆల్రెడీ వచ్చింది కదా, నాకు ఇప్పుడు ఎక్స్పీరియన్స్ వచ్చింది, ఇవన్నీ చెప్పేవాడు భార్యతో. మొదట్లో ఆమె కొంత ప్రతిఘటించింది కానీ ఇతను వినలేదు. దాంతో ఇద్దరి మధ్య గొడవలు మొదలైనాయి ఈ మధ్యకాలంలో. ఇదంతా కూడా ఒక మూడేళ్ళ నుంచి జరుగుతుంది. ఆ గొడవలు పీక్ స్టేజ్కి వెళ్ళిపోయినాయి. రోజు గొడవలు వేసుకోవడం, అప్పులు, ఇతను ఏంటంటే కనిపించిన వాళ్ళ దగ్గర అంత అప్పులు చేసేసాడు. సో అప్పులు ఇచ్చిన వాళ్ళంతా వీళ్ళ ఆఫీసుల దగ్గరికి వచ్చి మాట్లాడడం, ఇంకా కలెక్టర్ దగ్గరికి వెళ్తామని ఇతన్ని బెదిరించడం, ఇలాగంతా చేస్తున్నారు. దాంతో ఒక ఎకరా వాళ్ళ పేరెంట్స్ ఇచ్చిన ల్యాండ్ ఒక ఎకరా ఉంటే దాన్ని కూడా అమ్మేసి అప్పులు కట్టాడు. అయినా కూడా సరిపోలేదు. దాంతో అప్పులో వాళ్ళ ప్రెజర్ బాగా పెరిగిపోయింది. కలెక్టర్ని కలుస్తాం, నీ ఉద్యోగం తీయిస్తాము, అది ఇదని ప్రెజర్ చేస్తున్నారు. ఒక పక్క ఇంట్లో భార్యతో గొడవలు ఎక్కువైపోయినాయి. దీంతో అతనికి ఏం చేయాలో తోచలేదు. సో రకరకాలుగా ట్రై చేశాడు అప్పులు తీర్దామని, కానీ కుదరలేదు. ఒక పక్క బెట్టింగ్లు ఆడుతూనే ఉన్నాడు, ఎందుకంటే బెట్టింగ్లో వస్తే అప్పు తీర్చేద్దామన్న దీంతో ఉన్నాడు.
ఓకే.
దాంతో అది ఇంకా అప్పులు పెరిగిపోయినాయి, బెట్టింగ్లో లాసులు పెరిగిపోయినాయి, ఇంట్లో గొడవలు ఎక్కువైనాయి. దీంతో అతను డిసైడ్ చేసుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో తను చనిపోవడమే కాకుండా వీళ్ళని కూడా చంపేద్దాము, లేదంటే వీళ్ళకి అప్పులు వస్తాయి, వీళ్ళు మళ్ళీ సఫర్ అవుతారు అనే ఒక నిర్ణయం అతను తీసుకున్నట్టుగా మనకి ఇప్పటివరకు ఉన్న సమాచారం బట్టి మనకు అర్థమవుతుంది. అంటే వాళ్ళ బ్రదరు వాళ్ళు కొంత మాట్లాడారు. సో దాన్ని బట్టి మనకి అర్థమైంది ఏంటంటే వాళ్ళకి కూడా డీటెయిల్స్ తెలియవు. వాళ్ళకి కూడా ఏంటంటే కొంతవరకు ఐడియా ఉందప్ప ఇన్ డెప్త్ నాలెడ్జ్ లేదు వాళ్ళకి. ఎందుకంటే అప్పులు ఉన్నాయి ఇతనికి, ఇతను ఏదో చేస్తున్నాడు అనేది మాత్రమే వాళ్ళకి తెలుసు. సో ఇది బేసిక్గా అంటే బేసిక్గా ఏంటంటే బెట్టింగ్, ఆన్లైన్ బెట్టింగ్కి లో డబ్బులు పోగొట్టుకొని అప్పులు అయిపోయిన ఒక కానిస్టేబుల్ కుటుంబాన్ని చంపేశాడు. అది అంటే తను హంతకుడిగా మారాడు, తర్వాత ఆత్మ**హత్య చేసుకున్నాడు. ఆ పిల్లలు ఇద్దరు కూడా చాలా ముద్దుగా ఉన్నారు, భార్య కూడా అందంగా ఉంది. అంటే ఒక బయట చూస్తే ఒక మంచి అందమైన కుటుంబం. ఏ నిజానికి ఇతను ఇద్దరికి జాబ్స్ ఉన్నాయి, పిల్లలు చదువుకుంటున్నారు, ఎటువంటి ఇబ్బందులు ప్రాబ్లమ్స్ లేని కుటుంబంగా ఎవరైనా చూస్తే అనుకుంటారు. కానీ ఈ ఒక్క వ్యసనం అయితే ఎప్పుడైతే అతనికి వచ్చిందో దాన్ని ఎక్కడ ఆపాలి అనేది తెలియకపోవడం అనేది ప్రధానంగా మనకు కనబడుతుంది. అంటే చాలామంది స్టార్ట్ చేస్తారు, లాభ నష్టం వస్తున్నప్పుడు ఆపేస్తారు. ఈ ఆపడం అనేది తెలియాలి. ఎక్కువ మంది ఏంటంటే బెట్టింగ్ కానీ లేకపోతే ఇటువంటి డైలీ ట్రేడింగ్ చేసేవాళ్ళు ఉంటారు, ఇంట్రాడే ట్రేడింగ్ ఇలాంటి వాళ్ళు, వాళ్ళకి కూడా చాలాసార్లు ఇలాగే జరుగుతుంటుంది. ఇంట్రాడేలో నైంటీ ఎయిట్ పర్సెంట్ లాస్ వస్తుందని ఇంట్రాడే ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళే చెప్తుంటారు కొంతమంది. ఆ టూ పర్సెంట్లు మిమ్మల్ని మేము తయారు చేస్తామని చెప్తుంటారు. అయినప్పటికీ కూడా ఆ టూ పర్సెంట్ ఛాన్స్ ఉన్నా కూడా అది ఆడుతుంటారు. అదేంటంటే ఇది ఓన్లీ డబ్బులనే కాకుండా ఒక రకమైన అడిక్షన్ అనమాట. ఒక అడ్రినల్ రష్ ఇస్తుంది ఎప్పుడు గ్యాంబ్లింగ్ కానీ ఈ బెట్టింగ్ కానీ ఇవన్నీ ఏంటంటే మనకు ఒక అడ్రినల్ రష్ అంటాం, అంటే ఒక థ్రిల్ ఇస్తుంది. ఆ థ్రిల్కి మనం బానిస అయిపోతారు. ఇంతకుముందు ఇది కూడా దాని హార్స్ రేసుల్లో కూడా ఇట్లాంటి డబ్బులు పెట్టేవాళ్ళు ఉన్నారు, ప్యాక్ ఆట, ఇట్లా రకరకాల గ్యాంబ్లింగ్స్లో ఇచ్చే థ్రిల్లు చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఎక్కువగా మగవాళ్లే చేస్తుంటారు, స్త్రీలు చాలా తక్కువ, మగవాళ్ళకే ఎక్కువ ఈ ఈ లక్షణాలు ఉన్నాయన్నమాట. సో ఇక బెట్టింగ్, ఆన్లైన్ బెట్టింగ్ ఏంది అంటే ఏంది అనేది చాలామంది అడుగుతుంటారు. నిజానికి ఆన్లైన్ బెట్టింగ్ ఇండియాలో లీగలా అనేది కూడా చాలామందికి ఉన్న డౌటు. నిజానికి ఏంటంటే ఆన్లైన్ బెట్టింగ్ని నిషేధిస్తూ ఏ రకమైన చట్టం కూడా ఇండియాలో లేదు. మనకున్న చట్టం ఏంటంటే Public Gambling Act eighteen sixty seven, British వాళ్ళ కాలం నాటి గ్యాంబ్లింగ్ యాక్ట్ మాత్రమే ఉంది. దాంట్లో ఆల్ ఫార్మ్స్ ఆఫ్ గ్యాంబ్లింగ్ని బ్యాన్ చేశారు, ఎక్సెప్ట్ గోవా, దామన్, సిక్కిం, ఈ మూడు రాష్ట్రాల్లో మాత్రం గ్యాంబ్లింగ్ అలో చేశారు. మిగతా చోట్ల అలో లేదు ఈ ఈ చట్టం కింద. కానీ ఆన్లైన్ ఇంటర్నెట్ ద్వారా చేసే గ్యాంబ్లింగ్ని మన చట్టాలు అడ్డుకునే చట్టాలు ఏవి మన దగ్గర లేవు. అయితే టూ థౌజండ్ ట్వంటీలో తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో మాత్రం అన్ని రకాల బ్యాంక్ బెట్టింగ్ని నిషేధించింది. అయితే ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఉంటారన్నమాట. ఇంటర్నేషనల్ వేరే కంట్రీలో బెట్టింగ్ ఉండి ఇక్కడ ఆన్లైన్ ద్వారా వాళ్ళు బెట్టింగ్ నిర్వహిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు ఇండియాలో ఉండి వేరే they Dubai లాంటి దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఈ బెట్టింగ్, ఆన్లైన్ బెట్టింగ్ నడుపుతుంటారు. ఈ మధ్య కూడా రవి ఉప్పల్ అనే అతన్ని దుబాయ్లో ఇంటర్పోల్ ద్వారా అక్కడ దుబాయ్ పోలీసులు పట్టుకున్నారు. అంటే ఈడీ అతన్ని పట్టుకో పట్టుకోమని ఇంటర్పోల్కి చెప్పింది. ఇంటర్పోల్ ఇండియాలో సిబిఐ యాక్ట్ చేస్తుంటుంది. సో ఇంటర్పోల్ అక్కడ దుబాయ్ ఇంటర్పోల్కి వీళ్ళు నోటీస్ ఇచ్చారు. సో వాళ్ళు అతన్ని పట్టుకున్నారు. అతను ఏంటంటే మహాదేవ్ అనే ఒక బెట్టింగ్ యాప్ని నడుపుతున్నాడు, అతను ఇంకొక ఇంకొక పార్ట్నర్ కలిపి. సో ఇలాగ బెట్టింగ్ యాప్స్ చూస్తే మామూలుగా మనం పైరేటెడ్ సినిమాలు వస్తుంటాయి కదా, వాటిలో యాడ్స్ వన్ ఎక్స్ బెట్ అని యాడ్ వస్తూ ఉంటుంది, అది అందరికి పాపులర్. సో ఇది కూడా టాప్ టెన్లో ఉందన్నమాట వన్ ఎక్స్ బెట్ కూడా. అట్లాగే Betway, net bet, sports betting, Parimatch, bet three sixty five, Pari Paisa, ten Crick, most G L, J N D bet, fun eighty eight, Raja bets, ఇవి వెరీ పాపులర్ ఇండియాలో బెట్స్ అన్నమాట, ఆన్లైన్ బెట్స్. ఇందులో చాలా యాప్స్ ఉంటాయి, వెబ్సైట్లు ఉంటాయి. సో దీంట్లో బెట్టింగ్లో ఏంటంటే ప్రధానంగా ఆన్లైన్ క్యాసినో ఉంటుంది, ఆన్లైన్ స్పోర్ట్స్ బెట్టింగ్ ఉంటుంది, తర్వాత బింగ్ అంటారు. బింగ్ అనేది ఒక రకమైన గ్యాంబ్లింగ్ బెట్టింగ్ లాగా ఉండే గ్యాంబ్లింగ్ అనమాట. సో ఈ మూడు రకాలు ప్రధానంగా మనకు ఆన్లైన్ బెట్టింగ్లు ఉంటాయి. సో ఇదేంటంటే ఇండియాలో బ్యాన్ లేదు కాబట్టి ఇప్పుడు మామూలుగా అమెరికా లాంటి దేశాల్లో ఆన్లైన్ బెట్టింగ్లను కూడా బ్యాన్ చేశారు. అంటే for example American Internet Gambling Prohibition Act ఉంది అక్కడ. అట్లా ఇండియాలో కూడా ఇటువంటి చట్టాలని తీసుకురావాల్సిన అవసరం ఉంది, గ్యాంబ్లింగ్ని బ్యాన్ చేసే చట్టాలని ఆన్లైన్ ముఖ్యంగా. రెండోది ఏంటంటే వేరే దేశాల్లో నడుపుతూ ఉన్నప్పుడు దాన్ని ఆపడం కష్టం, ఇదొక ప్రాబ్లం. అంటే ఇండియాలో గవర్నమెంట్స్ మనం చూస్తున్నాం పోర్న్ సైట్స్ కానీ ఇవి కానీ బ్యాన్ చేయాలని అనేకసార్లు ట్రై చేసినా కూడా అవ్వలేదు. దీనికి కారణం ఏంటంటే ఇంత పెద్ద దేశంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాటినంతా కూడా వీళ్ళు కట్ చేయడం అనేది కష్టం. ఎందుకంటే ఒకవేళ కట్ చేసినా డార్క్ వెబ్ అని ఉంటుంది, డార్క్ వెబ్లో అన్నీ ఓపెన్ అయిపోతాయి, లేదా ప్రైవేట్ విపిఎన్ పెట్టుకున్నా అన్నీ ఓపెన్ అయిపోతాయి. సో ఇటువంటి చేయడం అనేది తలకు మించిన పనిగా మారిపోయింది. ఆల్రెడీ ఐదు కోట్ల కేసులు కోర్టులలో పెండింగ్లు ఉన్నాయి. మళ్ళీ ఇవి ఒకవేళ పెట్టినా కూడా దీంట్లో శిక్షలు పడే పరిస్థితి లేదనమాట. సో దీన్ని అందుకనే వ్యక్తులుగా ఎవరు ఫ్యామిలీస్ వాళ్ళు చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి బెట్టింగ్లో ఒకవేళ అడిక్షన్ అయిపోయి బయటికి రాలేని పరిస్థితుల్లో వాళ్ళు సైకాలజిస్టులను కలిసి కౌన్సిలింగ్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. చాలామంది ఏంటంటే ఏదో సరదాగా స్టార్ట్ చేస్తారు, క్యూరియాసిటీ, మెల్లమెల్లగా అది అడిక్షన్లోకి వెళ్తుంది. అడిక్షన్ ఫార్మింగ్ అంటారు. అడిక్షన్ ఫార్మింగ్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ బిగినింగ్లోనే అర్లీ డేస్లోనే దాని మీద సీరియస్గా తీసుకోవాలి. అది తీసుకోకపోతే ఏమవుతుందంటే అది వ్యసనంగా మారిపోతుంది, అప్పులు పెరిగిపోతాయి. సో అప్పులు ఇచ్చే ఇచ్చే వాళ్ళకు కూడా హెచ్చరించాలి ఫ్యామిలీ మెంబర్స్. వీడు బెట్టింగ్లో మీ వేరే వీళ్ళు అప్పులని అడగరు కదా, ఏదో సైటు కొంటున్నామనో లేకపోతే హెల్త్ బాగాలేదనో ఏవో అడుగుతారు. అందువల్ల అందరికీ చెప్పాలి ఫోన్లలో, మీ మావాడు అప్పడిగితే వద్దు ఇట్లా ఇవ ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. అట్లాగే అన్నిటికంటే ఇంపార్టెంట్ కౌన్సిలింగ్ చాలా ఇంపార్టెంట్. డీ అడిక్షన్ ప్రోగ్రామ్స్ లేక అతను పంపించాలి. సో ఇది చేయకపోవడం అనేది జరగట్లేదు. సో అందువల్ల ఇలాంటి ఆకుల నరేష్ లాంటి వాళ్ళు చనిపోతున్నారు.